నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసికులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం సంయుక్త నికాయ నుంచి సంసార అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. మరి ముందుగా త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. ఈ సుత్త అనమతగ్గ సంయుక్త నుంచి తీసుకోవడం జరిగింది. అనమతగ్గ అంటే ప్రారంభం తెలియని, అంటే మొదలు లేని, మొదలు తెలుసుకోలేని అనేటువంటి అర్థం. ఈ సుత్త పేరు తిణకట్ఠసుత్త. తిణకట్ట, తిణ అంటే గడ్డి, కట్ట అంటే కట్టెలు అని సుత్త. భగవాన్ బుద్ధుడు సావత్తిలో జేతవనంలో అనాథ పిండుకుని ఆరామంలో ఉన్నప్పుడు భిక్షులను ఉద్దేశించి భిక్షులారా అని ఇలా చెప్తున్నాడు. సంసార అనేది ఆరంభం తెలుసుకోలేనటువంటిది. ప్రాణులు జీవులు అజ్ఞానంలో అజ్ఞానం చేత ఆపబడి ఆవరించబడి తృష్ణ అనేటువంటి గొలుసులతో బంధింపబడి తిరుగుతూ ఉండే ప్రాణుల మొదటి స్థానం ఎక్కడి నుంచి ప్రారంభమయ్యింది అనేది కనుగొనలేనిది. ఈ సంసారం అసలు ఎక్కడి నుంచి ప్రారంభమైంది, పుట్టుక అనేటువంటిది కనిపెట్టలేనటువంటిది, అజ్ఞానంతో ఆవరింపబడింది, మరి తృష్ణ అనేటువంటి గొలుసులతో బంధింపబడి ఉంది. కాబట్టి దీని గురించి చివరిలో మరొకసారి వివరించుకుందాం. ఉదాహరణకు భిక్షులారా, ఒక వ్యక్తి జంబూ ద్వీపంలో, అప్పుడు మన ఇండియా అంతా దాన్ని జంబూ ద్వీపం అనేటివాళ్ళు, జంబూ ద్వీపంలో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు మన ఇండియానే కాకుండా ఆ పక్కన ఉన్నటువంటి అఖండ భారత్గా చెప్పుకోవచ్చు, పాకిస్తాన్ అవన్నీ కలిపి కూడా, ఇటు బంగ్లాదేశ్, అవన్నీ కలిపి కూడా జంబూద్వీపం అనేటువంటి వాళ్ళు మొత్తానికి చిన్న చిన్న రాజ్యాలతో నిండి ఉండేది, ఒకే దేశం కాకపోయినప్పటికీ మొత్తంగా జంబూద్వీపం. భిక్షులారా, ఉదాహరణకు ఒక వ్యక్తి జంబూద్వీపంలో ఉన్నటువంటి గడ్డి, మొత్తం జంబూద్వీపంలో ఉన్నటువంటి మొత్తం గడ్డి, మరి పుల్లలు, కొమ్మలు, రెమ్మలు, ఆకులు ఇట్లాంటివన్నీ కత్తిరించి ఒక చోట కుప్పగా పోసాడు అనుకోండి. అలా కుప్పగా పోసి ఒక్కొక్క ముక్క తీసుకొని, ఈ చేతికి ఏదొస్తే అది, గడ్డి పరక వచ్చింది అనుకోండి, గడ్డి పరక తీసుకొని, లేకపోతే పుల్ల వచ్చింది అనుకోండి పుల్ల తీసుకొని, లేకపోతే కొమ్మ, రెమ్మ ఏదొచ్చినా కానీ, ఆకు ఏదొచ్చినా కానీ అవన్నీ తీసుకొని, ఇది మా అమ్మ అని కౌంటింగ్ కోసం అన్నమాట, లెక్క పెట్టడం కోసం ఒకటి తీసుకొని మా అమ్మ, ఇంకొకటి తీసుకొని మా అమ్మమ్మ, ఇంకో మూడోది తీసుకొని మా అమ్మమ్మకు అమ్మ, ఇలా కౌంట్ చేసుకుంటూ పోతూ ఉన్నప్పటికీ, లెక్కించుకుంటూ పోతూ ఉన్నప్పటికీ ఆ కొమ్మలు, రెమ్మలు, ఆకులు, గడ్డి ఇవన్నీ అయిపోతాయి. కానీ ఆ లెక్క తెగదు, ఇంకా కొంతమంది మిగిలే ఉంటారు. అంటే మన పూర్వీకులు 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 అలా ఎంత ముందుకు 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 వెళ్ళినా కానీ ఈ పూర్తి భారతదేశంలోనే తీసుకోండి, జంబూద్వీపం అంటే అంతకన్నా ఎక్కువ, అందులో ఉన్నటువంటి కొమ్మ రెమ్మలు అన్నీ ఎన్ని ఉన్నాయో అంతకన్నా ఎక్కువగా మన పరంపర వస్తూ ఉంది. అవన్నీ అయిపోతాయి, కానీ ఈ లెక్క మాత్రం తెగదు, ఈ వరుస మాత్రం పూర్తి కాదు. కారణం ఏంటి, ఎందుకలా అంటే, ఎందుకంటే భిక్షులారా, సంసారం అనేది ప్రారంభం తెలుసుకోలేనిది. అది ఎక్కడి నుంచి ప్రారంభమైంది అనేటువంటిది తెలుసుకోలేనటువంటిది. ఎంత ముందు పోయినా ఇంకా ముందు ఉండనే ఉంటుంది, ముందు ఉండనే ఉంటుంది. అలా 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 ఎంత ముందుకు పోయినా వేలు, లక్షలు, కోట్లు, కోట్లాను కోట్లు ఇలా ఎంత ముందుకు వెళ్ళినా కానీ ఇంకా ఉండనే ఉంటుంది. అజ్ఞానంతో ఆవరింపబడి, ఆటంకపరచబడి, తృష్ణపు గొలుసులతో బంధింపబడి తిరుగుతూ ఉండే జీవులు, ప్రాణులు వాటి ప్రారంభ స్థానం ఏంటో తెలుసుకోలేనిది. ఇలా ఎంతకాలం నుంచి ఇలా జరుగుతుందో అనేది ప్రారంభం అనేది తెలియనే తెలియనటువంటిది. ఈ సంసార అనే దాని గురించి వివరణ తెలుసుకుందాం. సంసార అని పాలీలో అంటే సంసరతీతి సంసార అంటే మళ్ళీ మళ్ళీ పుట్టడం అనే దాన్నే సంసార అంటారు అన్నమాట. నిరంతరం అంటే ఏమాత్రం అంతరాయం లేకుండా మళ్ళీ మళ్ళీ పుట్టడం.
మళ్ళీ మళ్ళీ పుట్టడం, ముసలి వాళ్ళు అవ్వడం, రోగాల బారిన పడడం, మరణించడం, మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ ముసలి వాళ్ళు అవ్వడం, రోగాల బారిన పడడం, మరణించడం. ఇలా అనేక అనేక జన్మల్లో పుట్టుట పుట్టడం ఉంటుంది, ముసలి తనం రావడం ఉంటుంది, రోగాలు, తర్వాత మరణం. పదే పదే మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటాయి. ఈ శరీరం మనస్సు కలిపితే ఐదు ఖండాలు అంటాం కదా, ఆ ఐదు ఖండాల విడిపోని గొలుసు మీద ఇంకొక గొలుసు, ఇట్లా ఐదు ఉపాదాన ఖండాలన్నీ విడిపోని గొలుసులుగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా క్షణక్షణానికి మార్పు గురయ్యేటువంటివి. సరే, ఒకసారి పుట్టడం ఉందంటే అనేక అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. మనకి సాధారణంగా మనం అందరూ ఎవరైనా శిశువుగానే పుట్టుంటాం, తర్వాత యవ్వనంలోకి వస్తాం, తర్వాత వృద్ధాప్యంలోకి వస్తాం. ఇవన్నీ మార్పులు జరుగుతూనే ఉంటాయి. కానీ మనం గమనించ దా గమనించే దానికన్నా వేగంగా జరుగుతూ ఉంటాయి. మనం వాటిని గమనించలేము. ఉదాహరణకి ఈరోజు ఉదయానికి సాయంత్రానికి కూడా మనము మన వయసు పెరుగుతుంది, కానీ మనం గుర్తించలేము. శరీరంలో కూడా లోపల ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి, కానీ మనం అవన్నీ గుర్తించలేనటువంటి స్థితిలో ఉంటాం. కానీ కొన్ని గుర్తించినా మనం పట్టించుకోము. ఎందుకంటే ఉదయం మనం ఆహారం తీసుకుని ఉంటాం, కానీ మళ్ళీ మధ్యాహ్నానికెల్లా ఆకలేస్తుంది. అంటే కొంచెం మార్పు జరిగింది, ఏదో మార్పు జరిగింది. మధ్యాహ్నం తీసుకున్నా సరిపోయిందా? లేదు, మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మార్పులు అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి. దీన్నే భగవాన్ బుద్ధుడు సంసార అంటాడు. పుట్టుక, ఒకసారి పుట్టామంటే ఇవన్నీ వృద్ధాప్యం, రోగం, మరణం ఇవన్నీ తప్పవు, మళ్ళీ పుడుతూనే ఉంటాం. కాబట్టి దీన్ని చిన్న ఈ ఈ జీవితంలో మనకు ఒక్కొక్కసారి అనిపించవచ్చు అంత కష్టం లేదు కదా అని. కానీ సంసారంలో ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు పుట్టామో, ఎన్నిసార్లు ఇది చేయమో అనేది లెక్కకే అందనటువంటి విషయం. సో భగవాన్ బుద్ధుడు ఇలా చెప్తున్నాడు, ఇలా చాలా కాలం భిక్షులారా మీరు దుఃఖాన్ని అనుభవించారు, తర్వాత బాధ నొప్పిని అనుభవించారు, తర్వాత కష్టాన్ని యాతనను అనుభవించారు, ఆ శ్మశానాలను పెంపొందింపజేశారు. అంటే శ్మశానాలను పెంచారు, అంటే మళ్ళీ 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 ఒక్కొక్క జీవితంలో ఎన్నోసార్లు మరణించి మరణించి ఇలా చేశాము. ఇంతవరకు మీరు అనుభవించినది చాలు. మీరు అన్ని సంఖారాల పట్ల నిర్వేదులు అవ్వడానికి, ఈ సంఖార అనేటువంటి పదం గురించి కూడా మళ్ళీ చెప్పుకుందాం. ఈ అన్ని సంఖారాల నుంచి నిర్వేదులవ్వడానికి, వాటి పట్ల విరక్తి లవ్వడానికి, మరి వాటి నుంచి విముక్తి అవ్వడానికి ఇంత వరకు అనుభవించింది చాలు. మీరు జీవితంలో ఎంత బాధను అనుభవించుంటారు. మరి ఈ సంఖార అంటే రెండు లేకపోతే మూడు విషయాల కలయిక, రెండు మూడు కలిసినట్లయితే దాన్నే సంఖార అంటారు. మన శరీరం కూడా ఒకలాగా సంఖారభూతంగా చెప్పుకోవచ్చు. మనస్సు మరియు శరీరము కల కలగలుపు. శరీరం కూడా మళ్ళీ నాలుగు రకాలైనటువంటి ధాతువుల కలయిక. కాబట్టి ఈ సంఖారాలన్నీ అనిత్యాలే. ఈ కలయిక ద్వారా ఏర్పడినవి ఏవైనా సరే అనిత్యాలే. మరి అవన్నీ దుఃఖాన్ని తెచ్చేవే. అవన్నీ ఏవి మన సొంతం కానటువంటివి. దీన్నే తిలక్షణ అంటే మూడు లక్షణాలు, త్రిలక్షణాలు, అనిత్య, దుఃఖ, అనత్తగా చెప్పబడతాయి. భగవాన్ బుద్ధుడు మనకు స్పష్టంగా అర్థం అవ్వడం కోసమని ఉదాహరణతో చూపించాడు అనమాట. ఇన్ని జంబూద్వీపంలో ఎన్ని ఆకులు ఉంటాయి, ఎన్ని కొమ్మలు ఉంటాయి, ఎంత గడ్డి ఉంటుంది, వాటన్నిటికన్నా కానీ ఎక్కువగా మనం మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాం. ఒక్కసారి పుట్టామంటే ముసలితనము రా వస్తుంది, రోగాలు వస్తాయి, తర్వాత మరణం అనేది తప్పనే తప్పదు. ప్రతిసారి పుట్టిన ప్రతిసారి బాధ అనుభవించాల్సి వస్తుంటుంది, తర్వాత దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుంది, నొప్పి, యాతన ఇవన్నీ తప్పవు. కాబట్టి ఇంతవరకు మీరు అనుభవించింది చాలు. ఇంకా వీటి పట్ల విరక్తులు అవ్వండి, నిర్వేదులు అవ్వండి, తర్వాత విముక్తులు అవ్వండి. ఎప్పుడైతే వీటి నుంచి విముక్తులయ్యారో ఇంకప్పుడు మరి పుట్టుక అనేదే లేదు. సంసార చక్రం నుంచి మనం బయటికి వచ్చినట్లయితే ఇంకా పుట్టుక లేదు. పుట్టుక లేకపోతే ముసల్తనం, రోగాలు, మరణం అనేది రాదు. మరి ఈ సంసార చక్రానికి బంధించేవి ఏంటంటే తృష్ణ అనేటువంటి గొలుసులతో బంధించబడి ఉంటాము. అందుకే మళ్ళీ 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 పుట్టాల్సి వస్తుంది. తృష్ణ అంటే లిటరల్గా చెప్పాలంటే దాహమని, తీరని కోరిక, ఎట్టి పరిస్థితుల్లో నాకు కావాలి అనేటువంటి బలమైనటువంటి కోరికనే తృష్ణగా చెప్పుకోవచ్చు. ఏ విషయం పట్లనైనా సరే మనం ఇట్లా బలంగా కోరుకున్నట్లయితే మళ్ళీ పుట్టాల్సి వస్తుంది దానికోసమని. ఒక్కసారి మళ్ళీ పుట్టామంటే ఇక మరణం వరకు మిగతావన్నీ సంభవిస్తూనే ఉంటాయి. మరి దీన్ని తెలుసుకోలేకపోవడమే అజ్ఞానం అన్నమాట. ఈ తృష్ణ వల్లే మళ్ళీ మళ్ళీ పుడుతున్నాము, ఈ తృష్ణ అజ్ఞానం చే ఆవరించబడి ఉంటాం అన్నమాట. అదంతా మనకి ఎలా కనిపిస్తుంది అంటే సుందరంగా కనిపిస్తుంది ఏదైనా సరే, దుఃఖం కాస్త సుఖంగా కనిపిస్తుంది, అనిత్యమైనది నిత్యంగా కనిపిస్తుంది.
మన సొంతంగానివన్నీ మన సొంతంగా మనకు కావాలి అన్నట్టుగా కనిపిస్తాయి. కాబట్టి ఈ అజ్ఞానం అనేది తొలగించుకున్నట్లయితే అప్పుడు మనకి తృష్ణ యొక్క యథారూపం కనిపిస్తుంది, ఉన్నది ఉన్నట్లు కనిపిస్తుంది. కాబట్టి తృష్ణ పట్ల మనం దాన్ని తీసేయడానికి ప్రయత్నించుకుని తీసేయడంలో కృతకృత్యులైతే ఇక మళ్ళీ మనకి జన్మ అనేది ఉండదు. జన్మరాహిత్యమైనటువంటి స్థితి అంటే మళ్ళీ ఇంకా సంసారంలో పడము. ఇంకెప్పుడైతే పుట్టమో ఇంకా ఈ వృద్ధాప్యం, రోగాలు, ముసల్తనం అనేవి రావు. అదే అమత మార్గం. ఇక్కడ భగవాన్ బుద్ధుడు అర్థం చేయడానికి ఈ ఉపమానాన్ని చెప్పాడు. మరి ఈ తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే వారం మరొక సుత్తతో కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖీ భవేయం నిదుఃఖో అహం నిత్యం అహం వియా హితా చ మే సుఖీ హోంతు మజ్జత్థా చాథ వేరినో ఇమాం హి గామఖేత్తం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచ రాజ్యేసు చక్కవాలేసు జంతునో. సాధు సాధు సాధు.